అందరికీ నమస్కారం. రేపటి రోజు అనగా 22వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటలకు అన్నలు సమీపతి యాదవ్ గారు పుంగనూరు AMC మార్కెట్ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. అదేవిధంగా పుంగనూరు సింగల్ విండో చైర్మన్ గా అన్నగారు రమణన్న గారు కూడా బాధ్యతలు చేపడుతున్నారు. కాబట్టి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ హాజరై వాళ్లను ఆశీర్వదించవలసిందిగా చేతులు జోడించి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వీరు చేయబోతున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమానికి మీ వంతు సహకారంగా పార్టీలకు అతీతంగా మీరు హాజరైతే మేము కూడా దాన్ని వాళ్లకు ఆశీర్వాదంగా భావించి మీకు కృతజ్ఞత ఉన్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
అందరికీ నమస్కారం. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రేపు అనగా 22/8 శుక్రవారం రోజు పుంగనూరు సింగిల్ విండో చైర్మన్ గా నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన పుంగనూరు నియోజక ఇన్ఛార్జ్ గౌరవనీయులు చల్లా రామచంద్రరెడ్డి గారు, అదే విధంగా మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రివర్యులు, అదే విధంగా బీసీ జనార్దన్ రెడ్డి మరో మంత్రివర్యులు, అదే విధంగా మా జనసేన పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు మరియు హస్తకళా కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ సభాముఖంగా పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఈ మా యొక్క ప్రమాణ స్వీకారానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
రేపు శుక్రవారం జరగబోయే పుంగనూరు మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి మంత్రివర్యులు రామప్రసాద్ రెడ్డి గారు మరియు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే మా ఇన్ఛార్జి వర్యులు చల్లా రామచంద్ర గారు, మైనార్టీ నాయకులు, రూరల్ నాయకులు, టౌన్ నాయకులు సంబంధించి అందరూ కలిసి మెలిసి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై చంద్రబాబు.